శ్రీ సత్యసాయి సుజల స్రవంతి పథకము దాని పేరు. స్వామి ఒక రోజున బర్త్డే నాడు పూర్ణచంద్ర సభామంటపంలో వారి దివ్యోపన్యాసంలో చెప్తూ రాబోయే సంవత్సరానికి అనంతపురం జిల్లాలో మంచినీటిని సప్లై చేస్తాము అని స్వామి అనౌన్స్ చేశారు. చేసేసిన తర్వాత మీరు ఆ గ్రామానికి నీళ్ళు ఇచ్చేసేయండి, నీళ్ళు ఇచ్చేసేయండి అని చెప్పారు స్వామి. ఓకే స్వామి అన్నారు. ఆ ఎల్ఎన్టీ ఇంజనీర్ అందరూ కూడా చక్కగా ప్లానింగ్ చేశారు. చేసి ఒక గ్రామానికి, ఒక గ్రామానికి, ఒక గ్రామానికి చక్కగా నీళ్లు సప్లై చేసేస్తున్నారు. అలాగా 30 గ్రామాలు వాటర్ సప్లై చేసిన తర్వాత ఆ 30 గ్రామాల నుంచి ఆ ప్రజలందరూ కూడా స్వామి దివ్య పరిసరం
ఈశాన్యాం పాతు మే సర్వో ఆగ్నేయాం పార్వతీపతిః నైరుత్యాం పాతు మే రుద్రో వాయవ్యాం నీలలోహితః ఊర్ధ్వే త్రిలోచనః పాతు అధరాయాం సర్వతః పాతు శంకరః. అగరబత్తులు ఇచ్చేయండి అమ్మా.
డ్రోన్ తిరుగుతుంది చూడు.
అమ్మా, ధూపం పంపించేయండి. సాంబ్రాణి, సాంబ్రాణి వేసేసి ఇచ్చేయండి అమ్మా. సాంబ్రాణి వేసి నాలుగు పక్కకి, నాలుగు దిక్కులకి ధూపాన్ని చూపిస్తున్నారు సప్త మహర్షులు. పూర్వః అయింది, దక్షిణతః అయింది, పశ్చిమతః అవుతోంది, తర్వాత ఉత్తరతః అవబోతోంది, మళ్ళా తూర్పుకు తిరుగుతున్నారు. ఇప్పుడు సాంబ్రాణి ధూపం వేస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. ఇవాళ కొంచెం సమయం తక్కువగా ఉందని కొంచెం స్పీడ్గా, అంటే 27 ఇంటూ 4 ఎంత? 4 27, 108. 108 అంటే 8 1 ఎంత?
9.
9. అలాగే ఒక్కొక్క రాశిలో 9 పాదములుంటాయి, అది కూడా 9 అంకె. అందువల్ల 9 అంటే నవగ్రహములు. నవగ్రహములు.
అటువంటి పరమాత్మ అయినటువంటి సత్యసాయినాథునికి ఒక్కసారి మనస్సుతో దర్శించి స్పర్శతో కరతాళధ్వని రూపంలో గట్టిగా ఒక్కసారి గట్టిగా ఓం మనః అగ్నిర్నో దేవస్సు భితే దధాతు. ఓం ప్రజాపతే రోహిణే వేదపత్ని విశ్వరూపా బృహతే చిత్రభానుః సానో యక్తస్య నిమిషంలో కర్పూర హారతి ఇవ్వబోతున్నారు. అందరూ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద.
బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అందరు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూపా జయ శ్రీ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. ఓం.
శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి.
అమ్మా, ఇప్పుడు ఆ మార్జన చేసే వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి.
సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. గవాం సంరక్షణమస్తు. పరమ పవిత్రమైనటువంటి నదీ జలములు మీ మీద ప్రోక్షణ చేయడానికి సప్త మహర్షులు మీ వద్దకు వస్తున్నారు. ఎవ్వరూ లేచి నుంచోకండి, మీ మీద పడతాయి. ఒకవేళ పడలేనిచో మళ్ళా వారే మీ దగ్గరకు వచ్చి చల్లుతారు. ఇందాక చెప్పినట్టుగానే భగవాన్ సత్యసాయి బాబా వారు భక్తుల నిమిత్తమై ఏ రీతిగా ఎదురొచ్చి స్వాగతించేవారో అదే సంస్కారంతో భక్తుల వద్దకు మహర్షులు కూడా వస్తున్నారు. అదే ధర్మం. అందు గురించి.